హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి దమ్ము అయితే లాస్ట్ అయిపోయింది. వాళ్ళకి భోజనాలు పెట్టడానికి బిర్యానీ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మష్రూమ్ కర్రీ వండాను. బంగాళదుంప, మటరు, చిమ్డా మిర్చి కర్రీ అయితే అటు సైడ్ అయితే వండాను. ఇది మష్రూమ్ కర్రీ. ఇది అంటే ఈరోజు శనివారం అయిపోయింది, చికెన్ తేడానికి అవ్వలేదు, అందుకోసమని కాయగూర అయితే వండేసాము. ఇటు సైడ్ అయితే పెరుగు చట్నీ చేశాను. బిర్యానీ చేశాను కదా, పెరుగు చట్నీ అనమాట. ఈ రెండు కూరలు అయితే ఇక్కడ గ్యాస్ మీద పెట్టాను. అవతలాడైతే బిర్యానీ అయితే చేశాను. అంటే ఇప్పుడు ఫుడ్ వచ్చేస్తారు, టైం అయిపోయింది, అందుకోసం బేబీకి అయితే వండుతున్నాను. చూడండి, 2 కిలోల రైస్ అయితే బిర్యానీ చేశాను, చాలా బాగా వచ్చింది. కర్రల పొయ్యి మీద బిర్యానీ చేశాను. లాస్ట్ రోజు కదా పొన్నీళ్ళు అంటే ఎప్పుడు బిర్యానీ చేస్తారు, లాస్ట్ రోజు చికెన్ బిర్యానీ చేస్తారు. ఈ ఇయర్ అయితే శనివారం రోజు పడిపోయింది, అందుకోసం చికెన్ బిర్యానీ చేయడానికి అవ్వలేదు. ఇక్కడ ఇంట్లోనే ఈరోజు తింటున్నారు, లాస్ట్ రోజు కదా సరేలే అని ఇంట్లోనే భోజనాలు పెట్టిస్తాము. పొలం గట్టు మీద తినలేదు, ఇంట్లోనే తింటున్నారండి. లాస్ట్ రోజు కదా బురద ఆడతామని ప్లానింగ్ అయితే వేసుకుంటున్నారు బురదలో నాటడానికి. లాస్ట్ రోజు బురదలో నాటుతారు, అందుకోసమని మెల్లికి లాస్ట్ అయితే ఉడుతున్నాను. నాకైతే లాస్ట్లో బురద అయితే నింపిస్తారు. అప్పుడు వీడియో తీయడానికి కూడా కాలేదు, ఎందుకంటే ఫోను మళ్ళీ బురదలో పడిపోద్దని తీయలేదనమాట. అప్పుడు ఇంకా ఉడుతున్నాం, బేగ ఉడిసేయండి బురద ఆట ఆడతామని అందరూ అయితే అంటున్నారు. రెడీగా అయితే ఉన్నారు, నాకైతే నింపడానికి రెడీగా ఉన్నారు. చాలా సంవత్సరాల తర్వాత వచ్చా కదా, నీకే ఫస్ట్ వేద్దామని. ఇప్పుడైతే 4 గంటలు అయింది, టీ అయితే తాగుతున్నారు అందరూ. మడలు అయితే ఉడుస్తాము. టీ తాగడానికి అయితే గట్టు మీద కూర్చున్నారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ మరొక వీడియోలో కలుస్తాను. ప్లీజ్.